మనకి ఫ్రీ దర్శనం అయితే తిరుపతిలో మూడు ప్లేసుల్లో శ్రీవారి యొక్క దర్శన టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒకటి ఆ రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న విష్ణు నివాసంలో రాత్రి తొమ్మిది గంటలకైతే టోకెన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న శ్రీనివాసంలో కూడా మనకి రాత్రి తొమ్మిది గంటలకి శ్రీవారికి ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి మూడో ప్లేస్ వచ్చేసి అలిపిరి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్లో మనకి సాయంత్రం నాలుగు గంటలకి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా ఎవరైతే కాలినడక నడిచి వెళ్తారో వీళ్ళకి ముందుగానే మనకి భూదేవి కాంప్లెక్స్లో సాయంత్రం నాలుగు గంటలకి దివ్య దర్శన టోకెన్ తీసుకుని శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కాలినడకన తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుందండి. అక్కడ టోకెన్ తీసుకునేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా పన్నెండు వందల మెట్టు దగ్గర మాత్రం తప్పనిసరిగా స్కాన్ చేయించుకోవాలి. అదేవిధంగా మనకి నైట్ తొమ్మిది గంటలకు కూడా భూదేవి కాంప్లెక్స్లో శ్రీవారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ టోకెన్ కూడా తీసుకుని మీరు ఒకవేళ దర్శన టికెట్ మీకు అందుబాటులో లేకపోయినా సరే ఈ టోకెన్ ద్వారా మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రకమైనటువంటి టోకెన్ కానీ దర్శన టికెట్ కానీ ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లోనూ తీసుకుని శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఎటువంటి టోకెన్ కానీ ఎటువంటి దర్శనం కానీ దొరకలేదు అనుకోండి, అప్పుడు కూడా మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత మనకి తిరుమల కొండపైన శ్రీవారి యొక్క సర్వదర్శనం అందుబాటులో ఉందండి. అంటే ఫ్రీ దర్శనం మనకి అందుబాటులో ఉంది. మీరు ఆ లైన్లోకి వెళ్ళి శ్రీవారిని మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొద్దిగా టైం ఎక్కువ పడుతుందండి. టోకెన్ దర్శనానికి అయితే మనకు ఉదాహరణకి పది గంటల సమయం పడితే వాళ్ళకి ఒక పదిహేను గంటల సమయం పడుతుంది. అంటే ఎటువంటి టోకెన్ లేకుండా నేరుగా శ్రీవారిని దర్శించుకోవడానికి తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి మనకి సర్వదర్శనం ద్వారా ఒక ఐదు గంటలు ఎక్కువ సమయం పడుతుంది తప్ప శ్రీవారి యొక్క దర్శనం అన్నది ప్రతి ఒక్కరికి కూడా తప్పనిసరిగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.